Hi hello welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ అండి. చూసారు అంటే చూసారా, నెక్ డిజైన్ సింపుల్గా ఉండింది, క్యూట్గా ఉండిందండి. అక్కడక్కడ బూటాస్ వచ్చాయి. ఇది ఏ కలర్ అంటే కలర్ నాకు బాగా చెప్పడం రావట్లేదు కానీ మంచి కలరేనండి. రత్నావళి కలర్, మేబీ రత్నావళి కలరు. చూసారా లైనింగ్ ఎలా ఉండిందో, ఫుల్ లెంత్ ఉండిందండి. ఇది కూడా ప్లస్ సైజెస్ ఏనండి. Plus sizes three X L to five X L వరకే సైజెస్ ఉన్నాయండి. ఫైవ్ ఎక్స్ఎల్ వరకే చూడండి. దీనికి దుప్పటా వచ్చి డిజిటల్ దుప్పటా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. రామా బ్లూ అండి, రత్నావళి, రామా బ్లూ రత్నావళి కలర్స్ కొంచెం కన్ఫ్యూజన్. చూడండి దుప్పటా కానీ ఇది కానీ చాలా చాలా బాగుంది. అంతే, ఎన్నిసార్లు అనుకున్నా కానీ అంతే, చాలా బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ బాటమ్ చూడండి, త్రీ ఎక్స్ఎల్ అండి. త్రీ ఎక్స్ఎల్ సైజే ఇంత పెద్దగా ఉందండి. మన దగ్గర ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇంకోటి లైనింగ్ చూడండి, లెంత్కి ఎక్కడి వరకు లైనింగ్ ఉండిందో. ఇది వర్టికన్ సిల్క్ అని చాలా బాగుంది. బాటమ్ కూడా లెంత్ విడ్త్ చాలా నీట్గా ఉండింది. చూసారా, లోపల ఓవర్లాక్ కూడా చేశారండి బాటమ్కి. టూ సైడ్స్ స్టిచ్చెస్ కూడా నీట్గా ఉండింది, చాలా బాగుండింది. అదొక కలరు. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చి పర్పుల్. బాగుంది కదా, చాలా బాగుందండి. చూడండి వర్క్ డిజైన్ చూడండి, గోల్డ్ కమ్ లైట్గా ఎల్లో ఎల్లో కూడా వచ్చేసిందండి. దీని దుప్పటా కూడా డిజిటల్ దుప్పటా అండి. దుప్పటాకి ఇట్లా టాజిల్స్ కూడా వచ్చాయి. ఫైనల్గా లుక్ ఇలా ఉందన్నమాట. చూడండి ఇది లుక్ చాలా బాగుంది. దీని బాటమ్ కూడా సేమ్ సెల్ఫ్ కలర్ ఇచ్చేసాడండి. చూడండి ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ అండి. సైజెస్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కానీ దుపట్టా కానీ చాలా బాగుందండి. ఇది ఇంకో కలర్ కాంబినేషన్, ఇది ఒక colour combination. Two colours unique colours వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషను బాగుంది, క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూడండి చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, మన దగ్గర తీసుకునే అన్ని క్వాలిటీ చాలా బాగున్నాయని నేను రీజనబుల్ రేట్గానే వస్తున్నాను, మంచి క్వాలిటీనే ఇస్తున్నాను. సైజెస్ plus sizes నా దగ్గర అప్ టు సిక్స్ వరకు సైజెస్ ఉన్నాయండి. కొంచెం వీడియోలో చూసుకునేటప్పుడు కొంచెం సైజెస్ చూసుకొని ఆర్డర్ చేయండి. లాస్ట్ నిన్న ఒక మ్యామ్ ఆర్డర్ పెట్టారు, కానీ పిన్ కోడ్ రాంగ్ ఇచ్చారు. సరే పిన్ కోడ్ అంటే నేను సరి చేస్తాను, నంబర్ రాంగ్ ఉంది, నేను కాల్ బ్యాక్ చేస్తే కూడా నంబర్ కలవలేదు. కొంచెం అడ్రస్ ఇచ్చేటప్పుడు నంబర్స్ అవన్నీ కొంచెం చూసుకోండి, ఎందుకంటే మీకు మిస్ అయినా నాకు మిస్ అయినా ఇద్దరికి మిస్ అయినా ప్రాబ్లమే వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ చాలా బాగుందండి, క్వాలిటీ పరంగా ఎటువంటి ప్రాబ్లము లేదు. నీకు ఇంకా అవైలబుల్గా నాది నా ప్లేలిస్ట్లో ఉన్నాయన్నీ ఒకసారి సెర్చ్ చేయండి. అన్ని సైజెస్ కాకపోయినా మినిమం ఏదో ఒక దాంట్లో M size, L size, X L size, two X L size అన్నీ ఉంటాయి. అలా కొంచెం సైజెస్ ఓల్డ్ వీడియోలో కూడా కొన్ని అవైలబుల్గా ఉన్నాయి, న్యూ వీడియోలో కూడా కొన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకొని నాకు వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పటి నుంచి నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. అవునండి, నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఇక నుండి మన దగ్గర ఏది పర్చేజ్ చేసినా కానీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? Thank you అండి, thank you so much. Please subscribe my channel Susmitha dresses collection. Okay, thank you.